చేనికి వచ్చేసినాము. ఇగో చేనికి పోతున్నాము. వంటలు లైట్ వేసుకొని ట్రైన్ పోతుంది, మనకు కనిపించేది. ఇది చైన్ లొకేషన్ అనమాట. మా చైన్ ఇది. పువ్వు వచ్చింది, చెరుకుకి పువ్వు వచ్చింది. ఎంత పెద్ద పెద్దగా వచ్చింది. నిత్య వాళ్ళ ముందు నడుస్తారు. ఇగో
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అమావాస్య కదా మా సైడ్ అయితే ఆ రోజు బజ్జి కూర చేసి, బజ్జి కూర అంటే అన్ని రకాల వెజిటేబుల్ వేసి చేయాలన్నమాట. ఇగో దానికోసం అయితే ఇవి ఎల్లుండి శుక్రవారం కదా, ఆ రోజు ఇవన్నీ తీయడం కుదరదు అనేసి ఇవన్నీ తీసుకొని పెట్టుకుంటున్నాం. ఇగో దీన్ని తీసేయాలి, దీన్ని ఇత్తులు, బఠానీ ఇత్తులు, ఇవిగో అనపకాయ, ఇగో కందికాయ, ఇవన్నీ తీస్తున్నాం ఇప్పుడు.
ఇలా
ఇగో ఒలిచి ఒలిచి ఇంట్లో వేసుకుంటాము, చూద్దాం ఓకేనా. ఇంకా చాలా రకాల కూరగాయలన్నీ కట్ చేసుకోవాలి. ఇవి మాత్రం కొంచెం ముందుగానే తీసి పెట్టుకుంటున్నాం, టైం పడుతుంది కదా కదా తీద్దాం. ఓకే,
బఠానీకాయ ఎంత బాగుంది కదా. ఇగో బఠానీకాయలు కూడా అన్నీ ఒలిచేసుకున్నాము. అండ్ ఇగో తొగరకాయలు కూడా ఒలిచేసుకోవడం అయిపోయింది. నెక్స్ట్ శనగకాయ కూడా ఒలిచేసుకుందాం. ఇగో మొత్తము ఒలిచేసుకున్నాం, అన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇగో రెడీగా ఉన్నాయి అన్నీ. ఈ మొత్తం తీయడానికి టూ అవర్స్ అయితే పట్టింది మాకు. ఈ ఉల్లిగడ్డ పొరక అండ్ అలాగే పాలకూర అండ్ అలాగే మెంతెం కూర ఇప్పుడే తెంపేసి పెట్టుకున్నాము. లేపు రేపు మార్నింగ్ లేవగానే చేసుడే ఉంటుంది కాబట్టి. ఇక్కడ వచ్చేసి శనగకూర, శనగకూర కొంచెం వేయాలంటే అందులో టేస్ట్ ఉంటుంది. మొత్తం అన్ని వెజిటేబుల్ కలిపి ఒకే కూర చేయబోతున్నాం. ఈ ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, లాస్ట్ వరకు అయితే చూసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. స్టార్ట్.
బీన్స్, వంకాయ, శనగకాయ, తొగరికాయ, బఠానీకాయ, మెంతెం కూర, అనపకాయ, ఉల్లిగడ్డ పొరక, పాలకూర, ఇది చింతకాయ, ఇది అంగంకాయ, సొరకాయ. ఇన్ని ఐటమ్స్ చేసి బజ్జి కూర చేయబోతున్నాము. ఆలుగడ్డ ఎలా చేయాలో కూడా చూపిస్తాను నేను.
ఈ చింతకాయ తింటా.
ఫస్ట్ అయితే ఇవి కందికాయలు అండ్ బఠానీ అన్నీ కలిపి ఉడికించుకుందాము బాగా. కొంచెం ఒక రెండు సీటీలు వచ్చేదాకా ఉడికియాలి, తర్వాత తీసేయాలి. ఇవైతే వాష్ చేద్దాం ఇప్పుడు. వేసేసి బాగా ఉడికిద్దాం. ఇవి శనగకాయలు కూడా ఇంట్లోనే వేసేద్దాం. దానికి వాటర్ ఒక రెండు సీటీలు అయితే అయిపోతుంది. ఇది పెట్టేద్దాం. ఈ చి అప్పటిదాకా ఈ చింతకాయలు కూడా ఉడికించుకుందాము. గింజలు ఉడుకుతున్నాయి, చింతకాయలు ఉడికించుకుందాం అప్పటిదాకా. ఇది చింతకాయల్ని వాష్ చేసుకుందాము. చింతకాయల మీద దుమ్ము ఉడుతుంది కాబట్టి కొంచెం బాగా కడగాలి టూ టైమ్స్.
Andrian, Andrian, Obola. Andrian, Andrian, Obola.
ఇప్పుడు ఇప్పుడు వీటితో అటు చేయాలి. ఇప్పుడు అయిపోయింది కదా కడగడం, గ్యాస్ మీద పెట్టాలి. ఇప్పుడు ఇవి ఉడుకుతాయి,
ఇవి మంచిగా ఉడుకుతాయి. ఇక్కడైతే చాయ్ తాగుతున్నాము, చాయ్ తాగుతున్నాము.
ఇంకా
వేడి వేడి చల్లగా ఉంది బాగా, అందుకే
బయట జోజో పాప ఏడవద్దు, లడ్డు మిఠాయి ఇప్పిస్తా, కమ్మడి పాలు తాగిస్తా, హైదరాబాద్ పంపిస్తా మా నాన్నతోటి.
చాయ్ మసులుతుంది. ఫస్ట్ అయితే చాయ్ తాగేస్తాము. మిర్చి బాగా చేయాలి. మిర్చి మిర్చి పెట్టుకుందాం. మిర్చి
ఇంకా ఇప్పుడు
చింతకాయ ఉడుకుతుంది. ఇదైతే అప్పటిదాకా మిక్సీ పట్టేసుకుందాం ఈ కారం.
సారీ
ఇందులో ఈ మిర్చిలో కొంచెం సాల్ట్ వేసుకొని దంచుకుందాము, టేస్ట్ వస్తుంది కారం.
సాల్ట్ అంతే
సరిపోతుంది. మిక్సీ జార్ పట్టుకుందాం, దీన్ని మిక్సీ పట్టేసుకుందాము, సరేనా?
తీసుకుందాం.
ఇగో దీనికి మిక్సీ పట్టేసుకున్నాం కారంని. కాయలు కూడా ఆల్మోస్ట్ ఉడికినాయి, చింతకాయ కూడా ఉడికింది. ఇగో దీన్ని మిక్సీ అయిపోయింది. ఇప్పుడు వీటిని కూరగాయల్ని వాష్ చేసుకుందాం. ఫస్ట్ అయితే క్యారెట్ కట్ చేసుకుందాము. క్యారెట్ క్యారెట్ని కూడా కొంచెం బాగా కడగాలి. ఒక క్యారెట్ అయితే సరిపోతుంది, ఇట్లా కట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ టమాటా,
ఒక్క కలర్ తిని చూస్తాను, ఒక్క కలర్ అయితే తిని చూస్తున్నాను.
టమాటా ఎక్కువ కూడా వేసుకోవచ్చు వేసుకునే వాళ్ళు.
ఇగో ఫస్ట్ క్యారెట్, మళ్ళీ టమాటో కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ బీనీస్ ఇప్పుడు కట్ చేసుకుంది. ఇవి ఇది చూస్తే మిర్చిలాగా వస్తున్నాయి.
ఇగో చింతకాయ అయితే మొత్తం ఉడికిపోయింది. ఇగో ఇట్లా ఉడుకుతుంది కదా. ఈ బొగాన్లో ఇగో బజ్జి కూర చేయబోతున్నాం మేము. ఫస్ట్ అయితే చింతకాయ ఉడికిన వాటర్ ఉన్నాయి కదా, తీసుకోవాలి అవి. ఇంకా కాదు, ఇందులో వాటర్ తీసుకున్నాము. ఇది బాగా
అతను చూస్తా
ఇట్లా వేస్తే దీన్ని పులుపు వస్తుంది. పులుపు మొత్తం తీసుకోవాలి చింతకాయ నుండి.
అమ్మ.
మొత్తం పులుపు మొత్తం తీసేసుకున్నాం దీంట్లో నుండి. ఇంత పులుపు వచ్చింది. ఇదైతే ఇలా పోసుకొని మసలా పెడదాం దీన్ని బాగా. ఈ పులుపు మసలాలి కొంచెం. ఇందులోనే ఇవి కాయలు వేసేయాలి.
ఇగో ఇట్లా ఉడికినాయి. ఇంకా దీంట్లో వేస్తాం కదా, మొత్తం ఉడికిపోతుంది. అది మసలడానికి వచ్చింది, ఇగో మసులుతుంది. ఇక కొంచెం ఇక ఇది పట్టుకో, కూరగాయలు కట్ చేయి.
మస్తు పొగలు వస్తున్నాయి, ఎంత కాలుతుంది.
ప్రపంచంలో నీలాగా ఎవరు ఆడరు. జరు
ఇప్పుడు ఇవి పంపేస్తుంది నీళ్ళు, ఇప్పుడు వేస్తుంది.
సరే వస్తుంది. సాకే దూరం సార్.
ఇప్పుడు ఉడికియాలి దీన్ని.
పట్టుకో.
అదే ఇప్పుడు ఈ పొటాటో, ఇది వంకాయ,
మీ పొటాటోనా కాదు,
ఇది అది ఏదో నాకు తెలియదు, వస్తుంది అనపకాయ.
అనపకాయ. ఇప్పుడు
ఇప్పుడు వంకాయ అది తీయడం చాలా కష్టం అవుతుంది.
ఆలుగడ్డ కూడా.
అప్పటిదాకా ఇందులో క్యారెట్ వేసేద్దాం.
ఇవన్నీ ఉడుకుతున్నాయి ఇక బాగా. ఇంకోసేపు ఉడకని.
ఉడకాక టమాటాలు వేసుకుందాం.
అయ్యో మంచిగా.
ఇప్పుడు ఒక్కొక్కటి ఇందులో వేయాలి. టమాటాది ఇప్పుడు వేసేసుకుందాం. ఇవ్వండి కాయలు బయటికి కనిపిస్తున్నాయి. ఇప్పుడు మూత మూసేసుకుందాం నేను కలిపి. ఉల్లిగడ్డ పురుగు తర్వాత వేసుకుందాం. ఇదిగో ఇది అప్పటిదాకా ఉడుకుతుంది చూడండి.
మెంతెం కూర వేసుకుందాం ఇప్పుడు. మెంతెం కూర అయినాక నెక్స్ట్ పాలకూర, ఉల్లిగడ్డ పురక కూడా వేసేసాను కదా, పాలక్ కూడా వేసేసుకుందాం ఇప్పుడు. పాలకూర వేసినాక పది నిమిషాలకి బాగా కలిపి ఒక పది నిమిషాలు మూత మూసి మళ్ళీ కారం కూడా వేసేసుకుందాం అందులోనే. ఇప్పుడు కలుపుదాం బాగా. పా ఇవన్నీ కూరగాయలు వేసాను కదా, ఆకుకూరలు బాగా కలిపేద్దాము. ఎలా కనిపిస్తుంది కదా, ఎంత నీట్గా ఉంది కదా, ఎంత బాగుంది కదా చూడడానికి. అన్ని కూరగాయలు కలిపి చేస్తున్నాము ఇది కర్రీ.
ఓకే, ఇక్కడైతే అన్నం పెట్టేశాను, అన్నం అయింది. ఇవైతే పది నిమిషాలు పెట్టేద్దాం, మూత మూద్దాము. అండ్ అందులో కారం వేసేద్దాం మళ్ళీ ఇప్పుడు పది నిమిషాలు అయినాక. ఓకే, బాగా ఉడికినాయి, వేసినాక ఉడికినాయి కదా, బాగా ఉడికినాయి.
తినాలి ఇప్పుడు,
వావ్, ఎంత బాగా ఉడికినాయి కదా అన్నీ.
చేతికి పోయి తినాలి ఇప్పుడు. ఇంకా వేసేటి ఉన్నాయి, రెండు రెండు ఐటమ్స్ ఉన్నాయి చేతి.
కారం వేసేద్దాం ఇప్పుడు. పట్టు. అరే శనగకూర కూడా వేసేద్దాం, శనగకూర. కారం మనకి ఎంత అవసరమో అంత వేసుకోవాలి కారము.
లేదంటే ఎక్కువ కారం అవుతుంది.
వేసేసినాము, కలుపుతున్నాను. కారం కొంచెం
కారం అవుతుంది. ఇంకా ఇంతుంది కారం, ఇదిగోండి ఇంతుంది. ఇంకా టేస్టీ కాదు.
సరిగ్గా తీస్తాను, ఇంకే పడేయడం కింద పడేయడం.
చూసారు కింద ఎట్లా వానలాగా పడుతుంది, వాన పడుతుంది.
అరే
ఇగో పైన దారం చెట్టు వచ్చింది, ఇంకా కొద్దిగా ఉంది, ఇంకా మంచిది. ఇది చూడడానికి వైట్ కొడుతుందేమో కానీ ఇది ఎల్లో కలర్లో ఉంది.
శనగపిండి శనగపిండి వేయాలి ఇప్పుడు అందులో. అవన్నీ కూర vegetables వేసుకున్నాం కదా.
ఇప్పుడు శనగపిండి యాడ్ చేద్దాం.
ఇగో ఎంత బాగా ఉడుకుతుంది కదా వెజిటేబుల్ ఎంత.
చూ చూస్తే నోరు ఊరుతుంది కదా.
ఇంకో ఈ శనగపిండి ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు వాటర్తో కలుపుతాం దీనికి.
ఇప్పుడు కలిపేస్తుంది.
చేతితో ఇట్లా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలపాలి, లేకపోతే ఉండలు ఉండలు ఉంటాయి ఎక్కువ.
మా టేస్టీ టేస్టీ బజ్జి కూర ఎప్పుడైతుందో వెయిట్ చేస్తున్నాం. ఇంకా అయితేనే లేదు, అప్పటి నుంచి పొగలే వస్తున్నాయి.
ఒక స్పూన్
ఒక స్పూన్ సాల్ట్ వేద్దాం, వన్ అండ్ హాఫ్.
తక్కువ పడితే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువ కావాలి.
అప్పటి నుంచి ఒక
ఉడుకుతుంది.
ఇంకా అది వేయాలి.
ఈ కలిపి పెట్టిన పిండి ఉంది కదా, ఇందులో వేసేద్దాము బజ్జి కూరలా. కలపాలి బాగా.
ఇప్పుడు ఇది ఉడికినట్లయితే మన బజ్జీ కూర రెడీ.
ఇట్లా
టేస్టీ. చూసారా బజ్జి కూడా ఎంత మంచిగా ఉడుకుతుంది.
ఉడికింది. దీనికి పోపు పెట్టుకుందాము. పోపు కోసం ఫస్ట్ పానీలో నూనె వేసేద్దాము.
ఇందులో ఆవాలు జీలకర్ర వేద్దాం, కొద్దిగా
ఆవాలు జీలకర్ర
ఓ స్పూన్ వేద్దాం.
టూ స్పూన్స్
సరే, ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ వేద్దాం. ఇగో కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు పుదీనా ఇవ్వండి కలుపుకుందాం.
అది చూపెట్టు.
బజ్జీ కూడా స్మెల్ అయితే ఇగో చూడండి ఎంత మంచిగా కాయలు చూసారు, ఎంత మంచిగా ఉడికాయి. ఉల్లిగడ్డ వేద్దాం, ఓ టూ స్పూన్స్ వేద్దాం. కొద్దిగా పసుపు వేసుకుందాం ఇందులో.
పసుపు ఇందులో వేసుకున్న వస్తుంది కానీ నేను పోపులో వేసిన.
ఇప్పుడు ఇది ఇందులో వేసుకుందాం.
మీదికి కొంచెం
చూసారా అది వేసాక ఎలా అయింది? చూడడానికి బాగుంది. మరి తినడానికి ఎంత టేస్ట్ కదా.
అంటే అనమాట.
కనిపిస్తుందా?
కనిపిస్తుంది.
అయితే రెడీ. ఇప్పుడు మనం చేనికి పోయి తినాలి అంతే.
పైకి వెళ్ళి చేనికి వచ్చేసినాము. ఇగో చేనికి పోతున్నాము. వంటలు అవి చేసుకొని ట్రైన్ పోతుంది, మనకు కనిపించేది. ఇది చైన్ లొకేషన్ అనమాట. మా చేను ఇది. పువ్వు వచ్చింది, చెరుకుకి పువ్వు వచ్చింది. ఎంత పెద్ద పెద్దగా వచ్చింది. నిత్య వాళ్ళ ముందు నడుస్తారు. ఇగో
నాన్న మంచి
ఇక అన్నీ ఇస్తరాకులు పెట్టుకుందాం.
పైన
బెంచ్ మీద కూర్చున్నట్లుంది.
ఒక ఉన్నాయి కదా, ఒకటి ఎక్స్ట్రా తీసుకో.
ఇదైతే బంతు బంచు అదొక్కరు వచ్చింది.
రొట్టెలు
రొట్టెలు
నాకు ఒక రొట్టి కది
ఆగురా ఇస్తారు కదా.
కూర పెట్టాలి కదా సతీ ఫస్ట్.
ఒక అంటూ
ఇగో ఇందులో పెట్టుకుందాం.
రొట్టె తీసుకోండి నాన్న. కరెక్ట్ కరెక్టే నాన్న. ఇది నాన్నకిచ్చే, నాన్న ప్లేట్లో పెట్టు.
అలా
నాకు వద్దు.
నీకు
ఆ పంచు కూడా ఎలా ఉంది?
అవుతుంది బట్ బజ్జి
చేంజ్ చూసి ఎంత బాగుంది ఉన్నాం ఇవన్నీ.
యా యా
అంత ప్లేట్ రెడీ.
అమ్మ నాకు ఈ పోయారు వేరేది మంచిది.
నిత్య నిత్య వాళ్ళు తింటారు ఇక. ఇంట్లోనే తిందాం మనం లాస్ట్కి, లేకపోతే ఇదే తీసుకో. అన్నీ ఎన్ని అని పెట్టాలి. ఇక పోలేలు, బజ్జి కూర, రొట్టె, అన్నము, పాయసం, ఈ చపాతి తింటుంది నిత్య.
ఈ చపాతి.
తింటున్నాం చైన్లో ఇక.
ఆఫ్ ఆఫ్ కావాలి నాకు.
నాకు పోలే తింటుండు.
మా అందరు తినుడైంది. ఇగో వీడే మాత్రమే తింటుండు. ఇగో వీడు. మీ నాన్న ఏం చేసిండు సాకేత్? కొట్టినా నీకు? తిట్టిండా? పోలీస్ వాళ్ళకి పట్టిస్తాడంటే తింటున్నావా?
ఉప్పేసింది.
నువ్వు వేసుకున్నావు, నాన్న వేయలే. తిని చెట్ ఇది చెరుకు నీడకి వండుకున్నాం మేము, చెరుకుల నీడకి.
అమ్మా యా పడిపోయింది.